రాంగోపాల్ వర్మ చిరంజీవి గారికి సారీ చెప్పిండాడండి. ఆయన మనస్ఫూర్తిగా సారీ చెప్పిండా లేకుంటే సందర్భం వచ్చింది కాబట్టి సారీ చెప్పిండా అనేది ఈ వీడియోలో మనం ఒకసారి డిస్కషన్ చేసుకుందామండి. డిస్కషన్ చేసుకునే ముందు సినిమా గురించి కొన్ని మాటలు మీతో చెప్దాం అనుకుంటున్నాను. అంటే నాకు తెలిసిన కొన్ని కొన్ని అప్పట్లో జరిగిన కొన్ని విశేషాలు, అంటే ఈ సినిమా అప్పట్లో యూత్ పైన ఎంత ప్రభావం చూపించిందనేది నాకు కూడా కొన్ని విషయాలు తెలుసు కాబట్టి అవి మీతో ఇప్పుడు పంచుకుందామనే ఉద్దేశంతో నేను చెప్పే ఈ నాలుగు మాటలు కూడా వింటారని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే నాగార్జున గారు నటించిన శివ సినిమా దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ రిలీజ్ అవుతుందండి. అయితే ఈ సినిమాలో నాగార్జున గారి యాక్టింగ్ అనేది అంతకు ముందు ఒక లెక్క, అంటే ఈ శివ శివ సినిమా రాకముందు నాగార్జున గారి యాక్టింగ్ అనేది అంతకు ముందు ఒక లెక్క, శివ సినిమా వచ్చిన తర్వాత నాగార్జున గారి యాక్టింగ్ అనేది తర్వాత ఒక లెక్క కింద మారిపోయిందండి. చిరంజీవి గారు నటించిన ఖైదీ సినిమా ఏ విధంగా అయితే ట్రెండ్ అనేది సృష్టించిందో అప్పట్లో నాగార్జున గారు నటించిన శివ సినిమా కూడా అంతలా విజృంభించిందనమాట అప్పట్లో ఉన్న యూత్కి.